Hi friends, all of you, good morning. All happy new year friends. చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇంకెక్కువ లైక్స్ రావాలని కోరుకుంటున్నాం. All the best friends.
Balaji, चलो चलो चलो। 5.25, 5.5, 5.75, 600, 600 रुपए, 600।
MS का है?
वो बिका 7 किलो माल, तुम 600 रुपए।
MS का है?
600, 600 रुपए।
క్యాప్సూల్ ఉంది మాలు.
600, 600, 600 रुपए, 600 रुपए, 600 रुपए, 600 रुपए, 600 रुपए।
600 పోయింది ఇది అయితే రేటు వచ్చేసి. క్యాప్సూల్ మాల్ వచ్చేసి.
క్యాప్సూల్ మాల్ నంబర్ 1.
121, 121 रख रहे भाई।
नाम नाम लो। 4, 425, 425, 425, 425, 425, 425 रुपए, 425 रुपए, 425 रुपए, 425, 425 रुपए, 425 रुपए, 425, 425, 425।
क्या माल ऊपर तक एक ही है।
ये कोई नहीं पलटा है, फिर भी मैं डेयरिंग करके दो पलटा है। 425, 450, 450 रुपए, साढ़े छह, एक ही है, एक ही है। 450 और 450, 450 रुपए, 450, 450 रुपए, 450। हाँ, 11 किलो है ये। 450, हाँ, 11 किलो। 450 रुपए, 500 रुपए, 475, 475।
नहीं, नहीं।
पाँच। आखिरी गोली है।
475 చూసుకోండి రేటు వచ్చేసి. మాల్ ఏక్ నెంబర్ ఉంటుంది.
एक नंबर।
चलो नाम।
एक नंबर माल है भाई।
400 रुपए, 450, 475, 500, 525, 525, 525, सवा।
मैं कंफ्यूज होगा दोनों में, किसका तुम्हारा है?
चलो गोरे के कंफ्यूज नको।
मेरे को लिखो 15 ट्रेड,
500 इनके थे। 525.
525 मेरे को लिखो, अब नहीं आते।
चलो 23।
5:25 వచ్చేసి చూడండి. ఇప్పుడు మనం అయితే యాపిల్ బీర్ దగ్గర వచ్చినాం. యాపిల్ బీర్ అయితే దింపుతారు టామాలలో, లేబర్లు వచ్చి ఇట్లా దింపుతారు. చూసుకోండి, ఇక్కడ అలాగ అలా చేస్తారు మొత్తం అయితే. యాపిల్ బీర్ వచ్చేసి చూడండి, ఇది మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి.
किरेट छोड़ के 19 किलो माल आते भाई, किरेट के साथ है देखो ये। 350 रुपए, 375 रुपए, 375 रुपए, 375 रुपए, 375 रुपए। अरे क्या ले रहे यार, खाली किरेट 100 रुपए का है, 19 किलो माल है। 375 बोलते क्या 170 में माल लेते क्या? 375 रुपए, 375।
చూడండి, లేబర్లు వచ్చి ఇట్లా పని చేస్తారు, ఇట్లా దింపుతారు మొత్తం బండ్లు అయితే దింపుతారు. యాపిల్ బీర్ వచ్చేసి చూడండి, అనార్ అయితే ఈ రోజు తక్కువ వచ్చింది, దానిమ్మ పండ్లు చలి చాలా పెడుతుంది. చూడండి,
375 రూపాయలు, 375, 400 రూపాయలు.
ఇక్కడ బీడ అవుతుంది చూద్దాం.
ఓ నాగమణి అమ్మ చెప్తున్నావా? కిరెట్ తో సహా ఉంది, కిరెట్ ఇచ్చాడు లేదు. 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు. ఆ కార్టూన్ ఉంటే రెండు పోసుకొని 300కు ఒకటి అమ్ముకోవచ్చు. 400 రూపాయలు, 400 రూపాయలు,
పోదాము తీసుకోకుండా 5
400 రూపాయలు,
19 కేజీలు ఉంటుంది ఇది.
ఇస్తాడు ఇస్తాడు ఆయన ఇస్తాడు.
400 రూపాయలు, 400 రూపాయలు,
చూడండి, మాల్ వచ్చేసి క్వాలిటీ ఉంటుంది.
సార్ సేటు
400 రూపాయలు, 400 రూపాయలు.
चलो चलो
అనే బేట మరి 25 కమ్మతో మన సంగ కిరేట్
నాలుగు.
400 రూపాయలు, 400 రూపాయలు,
చూడండి, వచ్చేసి అట్లా దింపుతారు బండ్లకి వెళ్ళి. చూడండి, కింద వేస్తాడు కడనాన్ని కింద పెడతాడు, క్యాచ్ పట్టుకొని ఇట్లా.
400 రూపాయలు, 400 రూపాయలు,
చూడండి, ఇటు కింద పెడతాడు అనమాట. ఈ కింద పెడితే ఈ లేడీస్ తీసుకొని ఇక్కడ కొడుతుంది అనమాట. చూడండి,
400 రూపాయలు, 400 రూపాయలు. एक ही है, दोनों एक ही है। अरे दे दिया दे दिया, अरे खाली क्रेट है, 100 रुपए का क्रेट है।
400 రూపాయలు అమ్మింది ఒకటి క్రియేట్ వచ్చేసి మొత్తం
किसान मर गया वो मालूम।
400 రూపాయలు అమ్మింది.
मतलब दोनों के दोनों लिखो।
300 रुपये का है, वो 300 रुपये का है, वो 450 रुपये का है।
మాలు క్వాలిటీని బట్టి
माल एक नंबर, एक नंबर सुपर क्वालिटी माल అది.
అంటే 400, 450.
450 రూపాయలు అది.
ఏ పూర
అదే లాట్, పూరా ఏక్ లాట్.
ఏ
ఇది 9 లాట్.
9 ఎంత? 300.
300 రూపాయలు. అది 300 రూపాయలు, 9 లాట్ ఉన్నది అది.
అది
అది కూడా 300 అది.
Okay right.
బీటీ వచ్చింది. బీటీ చూడండి. ఏం రేట్ అయినా బీటీ వచ్చేసి?
1200.
1200 బీటీ. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్?
క్రేట్తోని 10 కిలో, 9 కిలో గ్రేప్స్ వస్తుంది.
గ్రేప్స్ వస్తుందా? 9 కేజీలు.
9.
చూడండి, 1200 రేట్ వచ్చేసి గ్రేప్స్. ఇది బీటీ మాల్ వచ్చేసి చూడండి. మాల్ మాత్రం ఏక్ నెంబర్ ఉంటుంది చూడండి. ఎక్కడ వస్తున్నా మాల్ ఇది?
ఇది మహారాష్ట్ర.
మహారాష్ట్ర. చూసుకోండి ఫ్రెండ్స్, మహారాష్ట్ర మాల్ అంటే వచ్చేసి 1200 అంటే బీటీ వచ్చేసి చాలా లావు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది వచ్చేసరికి. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసి ఇగో వీళ్ళు బాక్స్ మాత్రం 10 కేజీలు ఉంటారు కానీ 9 కేజీలు అయితే గ్యారంటీ పక్కా ఉంటుంది. వచ్చేసి బీటీ అయిపోయింది ఇప్పుడు ఇది. చూడండి, మొత్తం అయితే బీటీ అయిపోయింది ఇప్పుడు అయితే యాక్షన్ అయింది. చూడండి ఫ్రెండ్స్, మాల్ అయితే కటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కొన్ని వీడియోలతో మేము ముందు ఉంటాం. Tasty mani వీడియో మొత్తం లైక్ చేసి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఆయన ఏం రేటు ఉందన్న ఇది బీటీ వచ్చేసి?
1200 అన్న.
1200 బాక్స్ వచ్చేసి.
బాక్స్ క్రేట్తోని 10 కిలో ఉందన్న, 9 కిలో మాల్ వస్తుంది
ఎన్ని కేజీలు ఉంటాయన్న బాక్స్ ఇది?
అన్నా
క్రేట్.
9 కేజీలు మాల్ వస్తుంది,
ठीक है, పెట్రా అదే తీస్తా.
ఇది ఇంకా రోజు అయితే తక్కువ అయితే రేట్.
తక్కువ అవుతుంది.
ఇప్పుడు స్టార్టింగ్ ఉందా, రేట్ ఎక్కువ ఉందా అన్న?
1200 బాక్స్ వచ్చేసి 9 కేజీలు ఉంటుంది నెట్టు.
1200. 9 కిలో. जरा ठहरो जी, जरा ठहरो तो सब्र करो भाई, गड़बड़ी करो। उन्हें क्या देखने आना है?